పేదలకు వైద్యం, విద్య, సామాజిక భద్రతను అందించే బాధ్యత ప్రభుత్వానిదే అని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలు, హాస్పిటల్స్లో అన్ని రకాల వసతులు కల్పిస్తున్నామన్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర పట్టణంలో వంద పడకల హాస్పిటల్ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. సంవత్సరంలో నిర్మాణం పూర్తి చేసి ఆసుపత్రిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఆరోగ్య శాఖలో సంవత్సర కాలంలోనే సుమారు ఎనిమిది వేల ఉద్యోగాలను రిక్రూట్ చేశామన్నారు. అలాగే త్వరలోనే ఎంఆర్ఐ సేవలను అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఏడాది కాలంలోనే కొత్తగా పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేశామని తెలిపారు.
విస్తరిస్తున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ తక్షణమే వైద్య శిక్షలు అందించాలి. ఎక్కువ సమయం తీసుకుంటుంది, ప్రాణ నష్టం జరుగుతున్నది. ఆ ప్రాణ నష్టం జరగకుండా ప్రమాదం గురైన వ్యక్తిని కాపాడుకోవాలి. ఆ దిశగా ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ప్రతి ముప్పై కిలోమీటర్లు సగటున నలభై కిలోమీటర్లకే కానీ ఒక ట్రామా సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. రహదారులు.